నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అమిత్ షా కాల్ చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో హైదరాబాద్ లో హై అలర్ట్ ప్రకటించారు. దీనికి కారణం ఏంటి అంటే మనందరికీ తెలుసు, జమ్మూ కాశ్మీర్లో ఆ మీ మతం ఏంటి అని అడిగి మరిగి హిందువులను టార్గెట్ గా చేస్తూ ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు బలికొంటే మరో పంతొమ్మిది మంది ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఆ విషయం మీరందరికీ చాలా క్లియర్ గా తెలుసు. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఉన్న పాకిస్తానీలను ఆ వెంటనే తిరిగి భారతదేశం నుంచి పాకిస్తాన్కి పంపాలి అని ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాల్ చేశారండి. ఈ నేపథ్యంలో మన హైదరాబాద్ లో ఒక్క హైదరాబాద్ లోనే రెండు వందల మందికి పైగా పాకిస్తానీలు ఉన్నారంట. అంటే ఎంత డేంజర్ లో ఉంది హైదరాబాద్ అనేది ఆలోచించండి. ఇక్కడ హైదరాబాద్ మాత్రమే సెర్చింగ్ చేస్తే సరిపో సరిపోదు, తెలంగాణ వ్యాప్తంగా మిగిలిన డిస్టిక్లలో కూడా సెర్చింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా బంగ్లాదేశ్ రోహింగ్యాలతో పాటు పాకిస్తాన్లు చాలా మంది స్థిరపడిపోయారు. దీనికి చాలా ఆధారాలు కూడా చాలా సందర్భాల్లో మనం చూసాం. కాబట్టి ఒక హైదరాబాద్ను హై అలర్ట్ పెట్టేసి ఆ రెండు వందల మందిని వెతికి వెనక్కి పంపాలి అంటే సరిపోదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా వీళ్ళను జల్లెడ పట్టాల్సిన అవసరం ఉంది. పాకిస్తానీలను వెనక్కి పంపండి అని చెప్పిన నేపథ్యంలో హైదరాబాద్ లో రెండు వందల మందికి పైగా పాకిస్తానీలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో హై అలర్ట్ ప్రకటించి వాళ్ళను వెనక్కి పంపించేందుకు చర్యలు చేపడుతున్నారు. ఎక్కడున్నారు ఏంటి, మర్యాదగా మీ అంతలో మీరే మేము పాకిస్తానీలం, మేము వెళ్ళిపోవడానికి సిద్ధమని చెప్తే ఓకే, కాదు అంటే మేము పంపించే తీరు చాలా కఠినంగా ఉంటుంది అని పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన డీజీపీతో సహా మిగిలిన వాళ్ళందరూ చెప్తున్నారు. ఏదేమైనా పాకిస్తానోడు ఎంత దుస్థితిలో ఉన్నా ఆఖరికి మన చెప్పులు తుడుచుకుంటూ బతుకుతున్నా ఆ డేంజరే, అస్సలు నమ్మొద్దు. మనం పాకిస్తాన్ ఉండి మన కాలనీలో అయ్యో పాపం ఇప్పుడు పాకిస్తాన్కి సడన్ గా పంపించేస్తారు, ఇది ఎంతవరకు న్యాయమయ్యా, గట్లా పంపించొచ్చా అని జాలి తెలిసిందంటే పాముకు పాలు పోసినట్టే, మీరే దగ్గరుండి కాటాయించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు. దీనిలో ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని కూడా చెప్తున్నాం. అసదుద్దీన్ ఓవైసీ గారు నిజంగా ఒక విషయంలో మీరైతే నచ్చేశారు. జమ్మూ కాశ్మీర్లో హిందువులను టార్గెట్ గా చేసుకుని జరిగిన ఊచకోతకు సపోర్ట్ గా భారతదేశం తరపున మీరు మాట్లాడటం చాలా ఆశ్చర్యంతో పాటు ఆ కొంత మీ విషయంలో అబ్బా అసదుద్దీన్ ఓవైసీలో కూడా మార్పు వస్తుంది అనిపించింది. భారతదేశం గురించి హిందువుల గురించి కాస్త కూస్త. ఇప్పుడు మీరు నిజంగా మీరు మాట్లాడిన మాటలు స్వచ్ఛమైనవి, ఓటు బ్యాంకు కోసమో లేకపోతే లోపల కుట్ర పెట్టుకొని బయటికి మాట్లాడిన విధానమో కాదు అని నిరూపించుకోవాలి అని అంటే నాకు తెలిసినంత వరకు ఈ రెండు వందల మందికి పైగా ఉన్న పాకిస్తానీలలో ఎక్కువ మంది ఓల్డ్ సిటీలోనే ఉండుంటారు. అక్కడ ఏడు నియోజకవర్గాల్లో కూడా మీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి వాళ్ళను వెతికి పోలీసుల దగ్గరికి ప్రభుత్వానికి అప్పజెప్పి రాష్ట్రంతో పాటు దేశ బహిష్కరణ చేయించాల్సిన బాధ్యత మీదే.
లేదు అంటే అసదుద్దీన్ మాటలన్నీ కూడా పై పైవే, అవసరం కోసం మాట్లాడినవే. నిజం దగ్గరకు వచ్చేసరికి అసదుద్దీన్ ఓవైసీ మతానికి ప్రాధాన్యతనిచ్చి పాకిస్తానీలను కాపాడతాడు, దేశద్రోహిగా మారిపోతాడు అని జనాలు మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీ నిజాయితీని నిరూపించుకోవడానికి ఒక అవకాశం మీకు దొరికింది. పాకిస్తానీలను వెతికి వెంటాడి ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి సిద్ధం అవ్వండి. అందులో ప్రభుత్వానికి, పోలీసులకు సహకరించండి. అండ్ ప్రజలకు కూడా చెప్తున్నాను, భారతదేశాన్ని ముస్లింలు ఎవరు, పాకిస్తాన్ ముస్లింలు ఎవరని ఈజీగా గుర్తుపట్టచ్చు వాళ్ళ మాట, వాళ్ళ తీరుతోటి. మీ చుట్టుపక్కల ఎవరైనా పాకిస్తాన్ ముస్లింలు ఉన్నారు అని మీకు అనిపిస్తే వెంటనే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి. ఇది హైదరాబాదే కాదు, తెలంగాణ వ్యాప్తంగా అందరికీ చెప్తున్నాను. ఆ సమాచారాన్ని అందుకుంటే వెంటనే పోలీసులు వాళ్ళ ఐడెంటిటీకి సంబంధించి పూర్తి వెరిఫికేషన్ చేసి వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొడతారు. మళ్ళీ చెప్తున్నా, మతోన్మాదాన్ని, మత మౌఢ్యాన్ని నరనరాల్లా నింపుకొని ఉంటారు వాళ్ళు. ఈ రోజు వాళ్ళ అవసరం కోసం జీ హుజూర్ అన్నా ఏదో ఒక రోజు మీ మీద మెడ మీద కత్తి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళను కాపాడుతున్నారు, వాళ్ళను గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంలో మీరు ఆలస్యం చేస్తున్నారంటే మీకు మీరే శిక్ష వేసుకోవడానికి సిద్ధమైపోతున్నారని అర్థం. కాబట్టి ఆలస్యం అస్సలు చేయకండి. మీకు తెలిసి వేరే దేశం నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనిపించిన ముస్లింలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని పోలీసులకు అందించండి. రేవంత్ రెడ్డి గారు, మరి ఈ రెండు వందల మంది పాకిస్తానీలకు డెడ్ లైన్ గుర్తుంది కదా, ఏప్రిల్ ముప్పై. ఆ లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాకిస్తాన్ ముస్లింలందరినీ తరిమి కొట్టాల్సిందే. ప్రభుత్వంతో పాటు ప్రజలకు కూడా దాని మీద పూర్తి బాధ్యత ఉంది. అవునంటారా కాదంటారా? మరి ఆ బాధ్యతలో మీరు భాగస్వాములు అవుతారా లేదా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.